ప్రధాన కార్యదర్శి అల్లం భాస్కర్ గారు, నూతనంగా మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్గా
హైదరాబాద్ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్గా నియమితులైనటువంటి కోట్ల శ్రీనివాస్ గారు, మిత్రులందరికీ నమస్కారం.
రాష్ట్ర ప్రభుత్వం వెంటనే బీఆర్ఎస్ పార్టీ కేంద్ర కార్యాలయంగా కొనసాగుతున్నటువంటి తెలంగాణ భవన్ను స్వాధీనపరచుకోవాలని గత 2 దశాబ్దాల క్రితం ప్రభుత్వమే భూమి కేటాయించి అనేక రాయితీలు ఇచ్చి ఒక రాజకీయ పార్టీగా కొనసాగుతామని చెప్తే నియమ నిబంధనలకు లోబడి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఆ స్థలాన్ని ఇచ్చి అనేక రాయితీలను కూడా ఇచ్చింది. కానీ 2 దశాబ్దాల్లో తెలంగాణ భవన్ పేరిట పవిత్రమైనటువంటి తెలంగాణ వాదాన్ని, తెలంగాణ ప్రాంతీయ సెంటిమెంట్ను వాడుకొని అక్కడ నిర్వహిస్తున్నటువంటి కార్యకలాపాలు ఒక రాజకీయ పార్టీ కార్యకలాపాలు కాకుండా తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను విస్తరింపజేస్తామని చెప్పి ఏ ఉద్దేశంతో, ఏ లక్ష్యంతో ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తే ప్రభుత్వం ఇచ్చిందో దానికి విరుద్ధంగా అసాంఘిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి తెలంగాణ భవన్లో, అప్రజాస్వామిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి బీఆర్ఎస్ భవన్లో, సమాజాన్ని విచ్ఛిన్నం చేసే కుట్రలు జరుగుతూ ఉన్నాయి తెలంగాణ భవన్లో, బీఆర్ఎస్ భవన్లో. వేల కోట్ల రూపాయల వ్యాపార లావాదేవీలు జరుగుతూ ఉన్నాయి బీఆర్ఎస్ పార్టీ కేంద్ర కార్యాలయం అయినటువంటి తెలంగాణ భవన్లో. తెలంగాణ రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేయడానికి, తెలంగాణ రాష్ట్ర ప్రజల్లో భయభ్రాంతులను గురి చేయడానికి కుట్రలు కుతంత్రాలకు నిలయంగా మారింది బీఆర్ఎస్ పార్టీ కేంద్ర కార్యాలయమైనటువంటి తెలంగాణ భవన్. కనుక వెంటనే ప్రభుత్వము రెవెన్యూ శాఖకున్నటువంటి అధికారాలను ఉపయోగించి వెంటనే తెలంగాణ భవన్ను జప్తు చేసి ప్రభుత్వము వెనక్కు తీసుకోవాల్సిందిగా బీఆర్ఎస్ పార్టీ కార్యకలాపాలను అక్కడి నుంచి పంపించి వేసి పారదోలి దాన్ని స్వాధీనపరచుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మొన్నటికి మొన్న జరిగిన అదే కార్యాలయం పేరు మీద రాజకీయ పార్టీని నడిపిస్తామని చెప్పి వ్యాపార లావాదేవీలు చేస్తూ ఒక టీవీ ఛానల్ నడుపుతూ ఆ టీవీ ఛానల్లోనే పనిచేస్తున్నటువంటి, నేను ఆ కేసు విషయం పోదలుచుకోలే, స్వేచ్ఛ జర్నలిస్టు విషయంలో కానీ, యాంకర్ విషయంలో కానీ, లేదంటే దానికి సంబంధించిన నిందితుడుగా ఈరోజు పోలీసు కస్టడీలో ఉన్న పూర్ణచంద్ర విషయంలో కానీ ఆ కేసు విషయంలో పోదలుచుకోలే. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర పోలీసులు యావత్ భారతదేశంలోనే అత్యుత్తమ పోలీసింగ్ చేస్తున్నారన్నటువంటి నమ్మకము, విశ్వాసము, ఆ పేరు భారతదేశంలో వచ్చింది. అగ్రగామి పోలీస్ వ్యవస్థ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో కొనసాగుతూ ఉంది కనుక మాకేమాత్రము అనుమానం లేదు, నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది, న్యాయంగా, ధర్మంగా, చట్టపరంగా నిందితుల మీద చర్య తీసుకుంటారని. కానీ జరిగిన సంఘటనలు చూస్తే అదే తెలంగాణ భవన్ కేంద్రంగా ఉన్నటువంటి టీవీలో పనిచేస్తున్నటువంటి అమ్మాయి మీద అఘాయిత్యమో, మానసిక వేదననో, క్షోభనో, బ్లాక్మెయిలింగో, మోసం చేయడమో, దగా చేయడమో జరిగింది. ఎవరి ద్వారా జరిగింది అంటున్నారు? నేను చెప్పడం లేదు, చట్టం చెప్తుంది. పోలీసులు ఇచ్చినటువంటి వాంగ్మూలంలో, పోలీసులు ఇచ్చినటువంటి ఎఫ్ఐఆర్లో ఉంది. స్వతహాగా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడైనటువంటి కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు గారి కుమారుడి వరుసైనటువంటి సంతోష్ కుమార్కు సన్నిహితుణ్ణి, సంతోష్ కుమార్తో పనిచేస్తున్నా, ఆయనకు అంతరంగికుణ్ణి అని భయపెట్టినట్లు కూడా స్పష్టంగా యావత్ తెలంగాణ సమాజం చూసింది, వీక్షించింది, రికార్డ్ అయింది. దాంతోపాటు ఒక ప్రధాన టీవీ ఛానల్ మీద జరిగినటువంటి దాడిలో, మహా న్యూస్ అనుకుంటా, ఆ దాడి చేసి ప్రజాస్వామ్య మూల స్తంభాలైనటువంటి మీడియా కార్యాలయం మీదనే దాడి చేసి దాడిలో పాల్గొన్నటువంటి వందలాది మంది దొమ్మిని చేసి, అరాచకం చేసి, అప్రజాస్వామికంగా చట్టాన్ని వాళ్ళ చేతుల్లో తీసుకొని టీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎక్కడ దాచుకున్నారు? ఈ తెలంగాణ భవన్లో దాచుకున్నారంటే నేరస్తులకు నిలయంగా, దొమ్మి చేసేటోళ్లకు, అరాచకం చేసేటోళ్లకు, రౌడీ మూకలకు, ప్రజాస్వామ్య మూల స్తంభాలైన మీడియా మీద దాడి చేసేటోళ్లకు నిలయంగా మారింది తెలంగాణ భవన్ బీఆర్ఎస్ కేంద్ర కార్యాలయం.
మొత్తం ఇలాగే కొనసాగితే మొత్తం తెలంగాణ సమాజం మీదనే దండయాత్ర చేసి తెలంగాణ సమాజం, తెలంగాణ ప్రాంతం మూల సూత్రాలను, మూల సిద్ధాంతాలకు వ్యతిరేకంగా ఎక్కడైనా కుట్రలు, కుతంత్రాలు జరుగుతున్నాయంటే అది తెలంగాణ భవన్లో జరుగుతూ ఉన్నాయన్నది స్పష్టమైంది. ఈ వారం రోజుల్లో జరుగుతున్నటువంటి సంఘటనలు ఇవైతే గత 10 సంవత్సరాల అధికారంలో ఉండి తీసుకున్నటువంటి అనేక నిర్ణయాలు ఈరోజు చట్ట పరిధిలో
తప్పుగా చట్ట పరిధిలో శిక్షార్హులుగా ఎంక్వైరీలు కొనసాగుతూ ఉన్నాయి.
అది ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, ఫార్ములా 1 కావచ్చు, ఆ రకంగా అనేకమైనటువంటి అవినీతి, అక్రమ, చట్ట విరుద్ధ కార్యక్రమాలకు నిలయమైంది. అక్కడనే వ్యూహాలు రచించినారు చంద్రశేఖరరావు గారు, తారక రామారావు గారు, హరీష్ రావు గారు, కవిత గారు, వాళ్ళ అనుంగు సహచరులు అందరూ కూడా దాన్నే కేంద్రంగా చేసుకొని రాష్ట్రాన్ని అరాచకంగా, అశాంతికి గురి చేస్తూ అప్రజాస్వామికంగా అసాంఘిక కార్యకలాపాలకు నిలయమైంది. కనుక వెంటనే ప్రభుత్వం స్పందించి యుద్ధ ప్రాతిపదికన ఆ మొత్తం బిల్డింగ్ను, ఇచ్చినటువంటి స్థలాన్ని, అనేక అనుమతులను కానీ రాయితీలను కానీ కూడా మొత్తం వెనక్కి తీసుకొని క్యాన్సిల్ చేసి ప్రభుత్వం స్వాధీనపరచుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ రోజు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది అనేక రాయితీలతో రాజకీయ పార్టీలకు ప్రభుత్వ స్థలాన్ని ఇవ్వడము ఆనవాయితీగా ఉంది. ఇన్ని సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని పరిపాలించిన పార్టీ, మేము కూడా అంత ఖరీదైనటువంటి భూమి తీసుకోలే. కానీ ఆ రోజు తెలంగాణ ఉద్యమం నడుస్తున్న క్రమంలో ఏదో వీళ్ళు సంస్కృతి సాంప్రదాయాలను విస్తరిస్తాం, ఒక రాజకీయ పార్టీ ద్వారా ప్రజలకు చేరువవుతామని చెప్పి అనేక విజ్ఞప్తులు చేస్తే నియమ నిబంధనలకు లోబడి ఇచ్చినాం. కానీ ఏం జరుగుతూ ఉంది? అన్ని నియమ నిబంధనలకు విరుద్ధమైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అనేక లోపభూయిష్టమైనటువంటి వాళ్ళు అప్లై చేసుకున్న దాంట్లో ఏదైతే రిక్వెస్ట్ పెట్టారో దానికి విరుద్ధంగా జరుగుతూ ఉన్నాయి. కనుకనే వెంటనే స్వాధీనపరచుకోవాలి. దాంతోపాటు ఈ 20 సంవత్సరాల్లో 2 దశాబ్దాలుగా, ఎందుకంటే ఒక బీద పార్టీకో బీద సంస్థకో భూమి కేటాయించేటప్పుడు కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. అలినేషన్ అంటారు. అంటే నార్మల్ వాల్యూకు భూమిని కేటాయిస్తారు. రాజకీయ పార్టీకి కానీ, ఒక సంస్థకు కానీ, ఒక వ్యక్తికి కానీ అలినేషన్ ఒక నామినల్ ప్రైస్తో, లేదంటే అసైన్ చేస్తారు ఫ్రీగా. దానికి కూడా కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి. అలినేషన్కి కానీ అసైన్మెంట్కి కానీ ఏ టర్మ్స్ కండిషన్స్ ఉన్నా ఆ టర్మ్స్ కండిషన్స్కు విరుద్ధంగా, నియమ నిబంధనలకు విరుద్ధంగా ఆ సంస్థ కానీ, ఆ పార్టీ కానీ, ఆ వ్యక్తి కానీ విరుద్ధంగా ఆ ప్రాంతాన్ని, ఆ స్థలాన్ని, ఆ భవనాన్ని ఉపయోగించుకుంటున్నప్పుడు ప్రభుత్వానికి విచక్షణాధికారాలు ఉన్నాయి. ఆ అధికారాలను ఉపయోగించి స్వాధీనం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ 2 దశాబ్దాల్లో, ఎందుకంటే ఆ రోజు మా దగ్గర ఏమి లేదు, లొటపీస్ గాన్లము, చందాలెత్తి బతుకుతున్నాము, పార్టీని నడిపిస్తున్నాము, తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు ప్రజలకు చేరువయ్యే ఒక రాజకీయ పార్టీకి ఇవ్వండి అని ఏమి లేదు లొటపీసులం అని చెప్పి తీసుకున్నారు. కానీ ఈరోజు అదే బీఆర్ఎస్ పార్టీ బ్యాంక్ అకౌంట్లో వేల కోట్ల రూపాయలున్నాయి. ఈరోజు భారతదేశంలోనే అత్యంత ధనికమైనటువంటి రాజకీయ పార్టీ ఏది అంటే కల్వకుంట్ల కుటుంబ కనుసైగలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ. ఈరోజు వేల కోట్ల రూపాయలు ఎట్లా సంపాదించారు? ఏమీ లేదు, బోసిపోయిన వాళ్ళం అంటే ప్రభుత్వం ఇచ్చినటువంటి ల్యాండ్లో కట్టుకొని చందాలేసి కట్టుకున్న దాంట్లో ఎన్ని అరాచకాలు చేస్తే, ఎన్ని అవినీతి చేస్తే, ఎంత అసాంఘికం చేస్తే, ఎన్ని బ్లాక్మెయిల్లు చేస్తే, ఎంతమందిని భయపెడితే, ఎంతమందిని లోబర్చుకుంటే ఇన్ని వేల కోట్ల రూపాయలు వచ్చినాయి. కనుక ఆ సీసీటీవీలు ఉంటే తెలంగాణ భవన్లో సీసీటీవీ ఫుటేజీలన్నీ తీసి ఎవరెవరు పోయినరు, ఎంతెంత ఇచ్చిర్రు, ఏ అసాంఘిక శక్తులు పోయినాయి, ఏ తీవ్రవాద శక్తులు పోయినాయా, అజ్ఞాత శక్తులు పోయినాయా, వ్యక్తులు పోయినరా, ఎవరిచ్చిర్రు, ఏమైంది అనే దాని మీద ఆ సీసీటీవీ ఫుటేజ్ తీసి ఆ ఎంక్వైరీ చేయాలి. రిజిస్టర్ ఉంటే ఒకవేళ ఎంట్రీలో, ఆఫీస్ ఎంట్రీలో రిజిస్టర్ ఉంటుంది, ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారు అనేది. ఆ రిజిస్టర్ ఉంటే ఆ రిజిస్టర్ను, సీసీటీవీ ఫుటేజ్ను స్వాధీనం చేసుకొని ఈ 2 దశాబ్దాల వ్యవహారాలన్నింటినీ కూడా ఎంక్వైరీ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఆ బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటివి ఆ రోజు ఏమీ లేని పార్టీ ఈరోజు వేల కోట్లకు వచ్చిందంటే ఏదో జరిగి ఉంటుంది కనుక, ఆ కేంద్రంగానే జరిగింది కనుక వెంటనే ప్రభుత్వం స్పందించి తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు నేను కోరుతా ఉన్నా, లక్షలాది మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల తరఫున ఒక కాంగ్రెస్ సైనికుడిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా గౌరవ ముఖ్యమంత్రికి, రెవెన్యూ శాఖ మంత్రికి, అయ్యా అక్కడ జరుగుతున్నటువంటి ప్రతి కార్యక్రమము లక్షలాది మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మాన ప్రాణాలతో ఆడుకుంటుంది. తెలంగాణ సమాజంలోని అన్ని వర్గాల మాన ప్రాణాలతో ఆడుకునే కార్యక్రమాలకు కేంద్ర బిందువుగా అవుతా ఉంది తెలంగాణ భవన్. అది మీడియా కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, రియల్టర్లు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, మొత్తం యావత్ తెలంగాణ సమాజం మీదనే ఒక భయభ్రాంతులకు గురి చేసే కుట్రలకు, కుతంత్రాలకు నిలయమైంది కనుక దాన్ని స్వాధీనం చేసుకోవాలి. దాంతోపాటు ఈరోజు అనేక లక్షల మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గోడోని గోడాడి 10 సంవత్సరాలు ఎవరైతే అల్లల్లాడిపోయినరో దానంతటి కూడా కారణం అదే తెలంగాణ భవన్. ఏ కాంగ్రెస్ పార్టీ అయితే ఒక మంచి ఉద్దేశంతో నియమ నిబంధనలకు లోబడి ప్రజాస్వామ్యయుతంగా ఉన్నటువంటి చట్టాలకు లోబడి ఇచ్చినటువంటిదే ఇటువంటి అనేక అసాంఘిక, అప్రజాస్వామిక వ్యాపార సంబంధమైనటువంటి కార్యకలాపాలకు సమాజ విచ్ఛిన్నానికి పాల్పడుతున్నారు కనుక రెవెన్యూ శాఖ మంత్రిని, గౌరవ ముఖ్యమంత్రి గారిని వెంటనే డిమాండ్ చేస్తా ఉన్నాం. యుద్ధ ప్రాతిపదికన ఎట్లయితే హైడ్రా ఆ ప్రాంత ప్రజలకు ఒక నీటి వనరుగా ఉన్నటువంటి చెరువులను కబ్జా చేస్తే దాన్ని నిర్మూలించడం హైడ్రా ఎట్లా పనిచేస్తుందో యావత్ తెలంగాణ సమాజ విచ్ఛిన్నానికి అనేక అసాంఘిక, అప్రజాస్వామిక వ్యాపార లావాదేవీల కేంద్ర బిందువు అయిన దాని మీద కూడా ప్రభుత్వ హైడ్రా పనిచేసి, రెవెన్యూ హైడ్రా పనిచేసి దాన్ని స్వాధీనం చేసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. దానికి సంబంధించి అన్ని వివరాలతో కూడిన పెద్ద ఫైల్ తయారు చేసినాం. 20 సంవత్సరాల్లో రిప్రజెంటేషన్ అది గౌరవ ముఖ్యమంత్రి గారికి, రెవెన్యూ మినిస్టర్ గారికి అన్ని ఆధారాలతో సహా 20 సంవత్సరాలు ఈ నియమ నిబంధనలకు విరుద్ధంగా ఏ కార్యక్రమాలు జరిగినాయి, ఎవరు ఎప్పుడు ఎక్కడ ఏ రకమైనటువంటి కుట్ర తెలంగాణ భవన్ కేంద్రంగా చేసిరో అన్ని ఆధారాలతో సహా ఫైల్ తయారు చేసినాం. దాన్ని ఇప్పుడే నేను సీదా వీలైనంత వరకు ప్రయత్నం చేస్తా. గౌరవ ముఖ్యమంత్రి గారికి అపాయింట్మెంట్ దొరికితే, రెవెన్యూ మినిస్టర్ ఉంటే రెవెన్యూ మినిస్టర్ అపాయింట్మెంట్ కూడా తీసుకుంటాం. ఇద్దరు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, యుద్ధ ప్రాతిపదికన తీసుకోవాల్సిన అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్ర ప్రజల మనోభావాలు, ప్రజాస్వామ్యాన్ని, శాంతియుత వాతావరణాన్ని, సమాజ శ్రేయస్సును, అసాంఘిక కార్యక్రమాలు అరికట్టాలంటే వెంటనే ఈ చర్యలు తీసుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. Thank you. నమస్తే. ఇక్కడ ఉన్నటువంటి ఏ పేపరు, ఏ టీవీ ఈ 2-3 రోజులుగా ప్రసారం చేసినటువంటి వార్తలు చూసినా టీవీ న్యూస్ కార్యాలయంలోని ఒక అమ్మాయి మీద అఘాయిత్యమో, అరాచకమో, బ్లాక్మెయిలింగో, మానసిక వేదననో, ఒత్తిడో, మోసమో, దగానో జరిగింది అన్న వాస్తవం మీ ద్వారానే యావత్ తెలంగాణ సమాజం, ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రజలందరూ చూసిర్రు. అంతకంటే పెద్ద నిదర్శనం అవసరం లేదు. అన్నిటికీ మించి ఈరోజు తెలంగాణ భవన్ను కానీ బీఆర్ఎస్ పార్టీని కానీ కనుసైగలతో నడిపిస్తున్న అజ్ఞాత శక్తిగా ఉన్న వాళ్ళ కుటుంబ సభ్యుడు సంతోష్కు రైట్ హ్యాండ్ నేను, నన్ను ఎవరు ఏమీ చేయలేరు అని చెప్పి ఓ టీవీ యాంకర్నే భయపెట్టించే పరిస్థితి వచ్చిందంటే మీరే ఆలోచన చేయాలి. Okay, anything else? No questions? Thank you. ఇంకేమైనా సంశయం ఉంటే కూడా అడగవచ్చు, నో ప్రాబ్లం.
అదే ఆయన అన్నది మీ మీడియా మిత్రులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. నేను కూడా బీసీఏ చేసిన, bachelor of communication and journalism చేసిన ఆర్ట్స్ కాలేజీలో. అంటే నేను ప్రొఫెషనల్ జర్నలిస్ట్గా చెప్తా ఉన్నా, మీరు అందరూ కూడా జర్నలిస్టులు, అన్నీ కూడా టీవీ ఛానల్ ఉన్నాయి కదా. మనం అనేక సందర్భాల్లో చిన్న విషయాన్ని కూడా సమాజ శ్రేయస్సు కొరకు దాన్ని పెద్దగా చేసి చూపించడానికి ప్రయత్నం చేస్తాం. అది ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు. ఒక బాధ్యత గల మాజీ మంత్రి, ప్రస్తుత శాసనసభ్యుడు ఏమాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా ఒక మీడియా మీద జరిగినటువంటి దాడి ఇంతటితో ఆగదు, ఇంకా మళ్ళీ ఇంకా దాడులు కొనసాగుతాయని అంటున్నాడు అంటే అంతకంటే దుర్మార్గం, అంతకంటే అప్రజాస్వామికం ఏముంటుంది? అందుకే అంటున్నా, తెలంగాణ భవన్ కేంద్రంగా ఇటువంటి అప్రజాస్వామిక నేరపూరిత కుట్రపూరిత వ్యవహారాలు నడుస్తూ ఉన్నాయి. కనుక మీడియా కూడా దీని మీద శ్రద్ధ పెట్టి ఎవరైనా చట్టాన్ని చేతిలో తీసుకోవాలంటే అందులో మరీ ముఖ్యంగా ప్రజాస్వామ్య మూల స్తంభాల్లో ఒకటైనటువంటి మీడియా మీదనే దాడి జరిగే పరిస్థితి వచ్చినప్పుడు కూడా ఒకవేళ తెలంగాణ సమాజం కానీ, విద్యావంతులు కానీ, మేధావులు కానీ, మీరు కానీ స్పందించకపోతే ఈ రాష్ట్రం ఎటు పోవాలి? ఈ రాష్ట్రం యొక్క పరిస్థితి భారతదేశంలో మన రాష్ట్రం మీద ఏ రకమైన అభిప్రాయం, ఏ రకమైన పర్సెప్షన్, ఏ రకమైన ఒపీనియన్ కలుగుతుందో ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది.
స్లాటర్ హౌస్లు నడుపుతున్నారని, స్లాటర్ హౌస్లు నడుపుతున్నారు అని ఒక అభ్యంతరకరంగా వ్యాఖ్యలు చేసింది.
ఏమంటారండి? నాకు అర్థం కాలే.
మీడియా విచారణలో మీడియా విచారణ స్లాటర్ హౌస్.
నో, అంటే జగదీశ్వర్ రెడ్డిని విమర్శిస్తే, బీఆర్ఎస్ పార్టీని విమర్శిస్తే అది స్లాటర్, కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తే, రేవంత్ రెడ్డిని విమర్శిస్తే, సంపత్ కుమార్ మీద దుమ్మెత్తి పోస్తే అది పవిత్రమైనటువంటి హోమం. జగదీశ్వర్ రెడ్డికి అదే కనబడుతుందా? జగదీశ్వర్ రెడ్డిది హైటే తక్కువ కాదు, మైండ్ కూడా తక్కువ. ఆయనకున్న సామాజిక పరిజ్ఞానం ఇంకా తక్కువ, రాజకీయ పరిపక్వత ఇంకా తక్కువ. కనుక అటువంటి పనికిమాలిన మాటలు మాట్లాడిందో మాట్లాడాల్సింది కాకుండే ఒక మాజీ మంత్రిగా, ప్రస్తుత శాసనసభ్యుడిగా. Thank you, నమస్తే.